నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ ఉద్యోగులు, కార్మికులు తమ దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం ఈ రోజు చలో కలెక్టర్ కార్యాలయం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు కలెక్టర్ రాజ్ కుమారి గనియాకి వినతి పత్రం సమర్పించారు. విద్యుత్ ఉద్యోగుల సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలి అని, కార్మికులకు తగిన హక్కులు కల్పించాలి అని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఎస్ లక్ష్మీకాంతారెడ్డి, వి కృపావరం, ఎన్ఎల్ నారాయణరెడ్డి, జి రామయ్య, అవుకు విద్యుత్ ఏఈ పకీరయ్య తదితరులు పాల్గొన్నారు.
మా యొక్క సర్క్యులేషన్ ప్రకారము నిరసనలు పదహైదో తేదీ నుంచి మొదలుపెట్టి చివరి రోజున ఈరోజు విద్యుత్ సర్కిల్ ఆఫీస్ నుంచి నంద్యాల నుంచి ఈరోజు బయలుదేరి విద్యుత్ ఉద్యోగులు, కార్మికులు, ఆపరేటర్లు, ఆఫీసర్స్ మొ- మొదలుకొని ప్రతి ఒక్కరూ ఈరోజు రావడం జరిగింది. ముఖ్యంగా చెప్పిన డిమాండ్స్ అన్నింటిలో ఉమ్మడి జిల్లాల కన్వీనర్ లక్ష్మీకాంతారెడ్డి గారు చెప్పినట్లు ఈ విధంగా ప్రతి ఒక్కటి మీ ముందుకు తెలియపరిచినారు. అలాగే ఈరోజు కలెక్టర్ మేడం గారికి మా యొక్క మెమరాండం ఇస్తాము. తర్వాత వచ్చేసి ఇరవై ఐదవ తేదీ మా యొక్క రాష్ట్ర జేఏసీ మీటింగ్ పెట్టింది. ఆ మీటింగ్ తర్వాత ఏ నిర్ణయానికైనా విద్యుత్ శాఖలో ఒక భాగమైనటువంటి ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లో ఒక పోలీసు, ఒక ఫైర్, ఎలక్ట్రిసిటీ, హాస్పిటల్స్, దీంట్లో విద్యుత్ శాఖ అనేది మరీ ముఖ్యమైనది. విద్యుత్ శాఖను ఆల్రెడీ ముందే చెప్పాము. ఇంతకుముందు జరిగినటువంటి కార్యక్రమాలన్నీ చూశారు. కానీ మాకు జరిగిన అన్యాయాలకు మేము మాకు రావాల్సిన డిమాండ్లు, న్యాయమైన డిమాండ్లకు మాత్రం మేము ఈరోజు పోరాటం చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కటి మేడం గారికి రిప్రజెంట్ ఇస్తున్నాం. మా రాష్ట్ర జేఏసీ ఏదైతే తీసుకున్న నిర్ణయాలు కట్టుబడి మేము ఒక్క నిమిషం చాలు ఈ రాష్ట్రాన్ని అంధకారం చేయడానికి ప్రతి ఒక్క విషయం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మా యొక్క సమస్యలు తీరుస్తారని విద్యుత్ జేఏసీ.
కలెక్టర్ గారు అయితేనేమి, మన మేనేజ్మెంట్ అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, ఖచ్చితంగా కూడా మా సమస్యలను ఒకసారి ఇంతమంది రోడ్డు మీదకి వచ్చి ఇంతమంది రోడ్డు మీదకి వచ్చి ఇంతసేపు ర్యాలీగా వచ్చి ఇస్తే ఈ ఇక్కడ దాదాపుగా అంతంత మాత్రంగానే స్పందన కనపడతా ఉంది. కాబట్టి ఈ రాష్ట్ర జేఏసీ నాయకత్వానికి మేము ఇదంతా వివరిస్తాం. ఖచ్చితంగా వారు తీసుకునే ఏ నిర్ణయం జరిగిన ఏ నిర్ణయానికైనా మా విద్యుత్ ఉద్యోగస్తులు ఖచ్చితంగా కట్టుబడి మా సమస్యలు పరిష్కారం కాకపోతే మా సమస్యలు పరిష్కారం కాకపోతే మా రాష్ట్ర జేఏసీ నాయకత్వం రేపు ఇరవై ఐదో తారీఖు నాడు మీటింగ్ పెట్టింది. అందరూ జిల్లా జేఏసీ నాయకులతో మరియు కంపెనీ ప్రెసిడెంట్తో సెక్రటరీతో అందరితో కలిపి. కాబట్టి ఈ రెండు మూడు రోజుల్లో మా వారు ఇరవై ఐదో తారీఖు ఒక మీటింగ్ పెట్టుకుని ఖచ్చితంగా మన సమస్యలు పరిష్కారం కాకపోతే ఏం చేయాలనేది ఖచ్చితంగా మాకు ఒక వివరణ ఇస్తారు, ఒక కార్యాచరణ ఇస్తారు. నెక్స్ట్ కార్యాచరణ ఏ విధంగా ఉంటుందంటే, ఇప్పుడు జస్ట్ మనం ఏం చేశామంటే మన నిరసనను రెండు మూడు కార్యక్రమాల ద్వారా తెలియజేశాం. శాంతియుత ర్యాలీ మరియు నల్ల బ్యాడ్జీలు, లంచ్ అవర్ డిమాండ్స్.
Relay hunger strikes. ఈ సమస్యలు ఇదే విధంగా పరిష్కారం కాకుండా పోతే ఖచ్చితంగా కూడా రేపు ఇరవై ఐదవ తారీఖు నాడు ఇక్కడ జరిగిన ప్రతి విషయాన్ని మేము రాష్ట్ర జేఏసీ దృష్టికి తీసుకుపోతాం. ఖచ్చితంగా రాష్ట్ర జేఏసీ నాయకులు మేనేజ్మెంట్తో మాట్లాడి మా సమస్యల పరిష్కారానికి ఖచ్చితంగా దారి చూపకపోతే మేనేజ్మెంటు మా రాష్ట్ర జేఏసీ నాయకత్వానికి మేమందరం కింది స్థాయి నుంచి అందరినీ ఎటువంటి ఉద్యమానికైనా ఎటువంటి ఉద్యమానికైనా సమాయత్తం చేస్తాం. అది ఏదో లాస్ట్కు ఇండెఫినెట్ స్ట్రైక్ పోనీకి కూడా మేము రెడీగా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా కూడా మా సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి మీ ద్వారా మరొకసారి ఇదివరకు కూడా చెప్పాను, మరొకసారి మేము రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చెప్తా ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మా మేనేజ్మెంట్కు చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా కూడా మా సమస్య పరిష్కారం దిశగా చర్చలు జరిపి మా కార్మికుల యొక్క న్యాయమైన కోరికలు తీర్చకపోతే ఎటువంటి కార్యక్రమాలు చేయడానికైనా మా రాష్ట్ర జేఏసీ నాయకత్వం యొక్క అప్రూవల్తో మేము ఖచ్చితంగా ఎందాకైనా పోతామని చెప్పి మీ మీ ద్వారా మరొకసారి చెప్తా ఉన్నాం. విద్యుత్ జేఏసీ విద్యుత్ జేఏసీ.
జిందాబాద్, జిందాబాద్.